కూడా ఒక పునరావాస కేంద్రం పెట్టినాము. అటు ఇంకా ఎక్కడెక్కడ అవసరం ఉందో అవన్నీ కూడా మేము ఐడెంటిఫై చేసుకుని ఎప్పటికప్పుడు చేస్తా ఉన్నాం. టూ డేస్ బ్యాక్ కూడా చీఫ్ సెక్రటరీ గారు రివ్యూ చేయడం జరిగింది. ఈ రోజు కూడా సీఎం గారు కూడా ఎక్కడికక్కడ మరి మానిటరింగ్ చేస్తా ఉన్నారు. స్పెషల్ గా సెక్రటేరియట్ నుంచి కూడా మానిటరింగ్ జరుగుతుంది. అదే విధంగా మరి ఈ రోజు కూడా మళ్ళీ చీఫ్ సెక్రటరీ గారు ఎస్పీ గారితో, కలెక్టర్ గారితో, ఇతర శాఖలతో కూడా వారు రివ్యూ పెట్టుకున్నారు. మేము కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నాం. ఏది ఏమైనా ఇలాంటి విపత్త, ఇలాంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితులలో, ఇలాంటి ఒక పెను విపత్తులో ప్రతి ఒక్కరూ రాజకీయాలకు అతీతంగా, అదే విధంగా మానవతా దృక్పథంతో ఎక్కడ ఎవరికి అవసరం, ఏది అవసరం ఉంటే అలాంటి సహాయ సహకారాలను మనం అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వరద బీభత్స ప్రాంతాల నుంచి ప్రజల్ని సేవ్ చేయడం కోసం యూత్ గాని, లోకల్ లీడర్స్ గాని, ప్రజాప్రతినిధులు గాని, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా మానవతా దృక్పథంతో మరి ఒక అధికారుల మీదనే, ఒక డిపార్ట్మెంట్స్ మీదనే మనం డిపెండ్ కాకుండా అందరు ఎట్లా వీలైతే అట్లా మనం చేయూతనందించి మన ప్రజల యొక్క ప్రాణాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, ఇప్పటివరకైతే క్లియర్ గా ఉంది. రాబోయేటువంటి సంవత్సరంలో జలగలంచ వాగు గాని, గుండ్ల వాగు గాని, అదే విధంగా కటాక్షపురం మీద ఉన్నటువంటి వాగు గాని, ఈ నేషనల్ హైవే నాలుగు వందల కోట్లు ఇప్పటికే శాంక్షన్ చేయించుకున్నాం. ఈ నాలుగు వందల కోట్లలో ఈ బ్రిడ్జిలన్నీ కూడా తొందరలోనే కంప్లీట్ చేస్తాం. రాబోయే కాలంలో ఇలాంటి ప్రాబ్లం రాకుండా మేము మన ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేస్తాం.